ఎస్, చెప్పండి.
Okay sir.
అతన్ని హోంవర్క్ చేయమను.
Ask him to do homework.
అతన్ని హోంవర్క్ చేయొద్దని చెప్పు.
Ask him not to do homework.
అతన్ని హోంవర్క్ చేయమన్నావా?
Did you ask him to do homework?
అతన్ని హోంవర్క్ చేయమనలేదా?
Didn't you ask him to do homework?
Homework ఎందుకు చేయమన్నావు?
Why did you ask him to do homework?
Homework ఎందుకు చేయమనలేదు?
Why didn't you ask him to do homework?
అతన్ని హోంవర్క్ చేయనివ్వి, చెయ్యనివ్వి.
Did you let him to do homework?
Let him do. Let పక్కన to.
Let him
Let him do homework చెప్పండి.
Let him to do homework.
Let him do.
Let him do homework.
అతన్ని హోంవర్క్ చేయనివ్వద్దు.
Don't let him do homework.
అతన్ని హోంవర్క్ చేయనిచ్చావా?
Do you let him to do homework?
Did you let him do?
Did you let him do homework?
అతన్ని హోంవర్క్ చేయనివ్వలేదా?
Didn't you let him do homework?
Do వచ్చేస్తుంది. Didn't you let him do homework చెప్పండి.
Didn't you let him do homework?
Didn't you let him do homework?
Didn't you let him do homework?
Homework ఎందుకు చేయనిచ్చావు?
Why did you let him to do homework?
Do రాకూడదు. Why did you let him do చెప్పండి.
Why did you let him to do homework?
Do వచ్చేస్తుంది. Why did you let him do homework?
Okay.
Do ఏ రావాలి, టు రాకూడదు. Why did you let him do homework చెప్పండి.
Why did you let him do homework? Why did you let him do homework?
ఎందుకు చేయనివ్వలేదు?
Why didn't you let him do homework?
Okay, right. Next ఇంకొక సెంటెన్స్. ఆమెని ఆఫీస్కి రమ్మను.
Ask her to come to office.
Yes, ask her to come to office చెప్పాలి.
Ask her to come to office.
ఆమెని ఆఫీస్కి రావద్దని చెప్పు.
Ask her not to come to office.
ఆమెని ఆఫీస్కి రమ్మన్నావా?
Did you ask him? Did you ask her to come to office?
ఆమెని ఆఫీస్కి రమ్మనలేదా?
Didn't you ask her to come to office?
ఆమెని ఆఫీస్కి ఎందుకు రమ్మన్నావు?
Why did you ask her to come to office?
ఆమెని ఆఫీస్కి ఎందుకు రమ్మనలేదు?
Why didn't you ask her to come to office?
Okay, right. Why didn't you ask her to come to office?
Yes, sir.
ఆఫీస్కి రానివ్వండి ఆమెని.
Let her to come to office.
Let పక్కన to రా.
Let her come to Let her come to office.
Let. ఈసారి టూ వచ్చిందంటే 1000 రూపాయలు ఫైన్. ఓకే.
Okay sir.
Two వచ్చిందా 1000 రూపాయలు Fine.
Let her come to office.
వెంటనే ఫోన్ పే చేయాలి. ఓకే.
Okay sir.
చూద్దాం ఎన్ని వేలు వస్తాయో నాకు టెస్ట్ చేద్దాం. ఓకే, ఆమెని హోంవర్క్ చేయనిచ్చావా? ఇదే కదా సెంటెన్స్, అదేనా?
ఆమెని ఆఫీస్కి రమ్మని చెప్పు అని దగ్గర ఉన్నాను.
ఓకే ఓకే సరే, మీరు సెంటెన్స్ మర్చిపోతే ఫైన్ ఎంత సార్ అని అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది అందరూను. నేను మర్చిపోతే ఫైన్ లేదు. ఓకే ఓకే, ఆమెని ఆఫీస్కి రానిచ్చావా? రానివ్వండి, రానివ్వండి.
Let her come to office.
ఆమెని ఆఫీస్కి రానివ్వద్దు.
Don't let her come to office.
ఆమెని ఆఫీస్కి రానిచ్చావా?
Did you let her come to office?
ఆమెని ఆఫీస్కి రానివ్వలేదా?
Didn't you let her come to office?
ఆమెని ఆఫీస్కి ఎందుకు రానిచ్చావు?
Why did you let her come to office?
ఎందుకు రానివ్వలేదు?
Why didn't you let her come to office?
Okay, ఏ ఒక్క మిస్టేక్ చెప్పొచ్చు కదా, ఒక 1000 రూపాయలు వచ్చేవి నాకు. అంటే మీకు ఏదో ఒక భయం ఉండాలి, డబ్బులు పోకూడదు అనే భయం ఉంటేనే తప్ప మీకు English రాదనుకుంటా.
<laughs>
ఓకే,
No sir, అది టూ వచ్చేస్తుంది.
క్లాస్
మీరు అన్నారు కాబట్టి కంట్రోల్ చేసుకున్నాను, వచ్చేస్తుంది.
అదిగో అదే మరి,
<laughs>
అంటే కండిషన్ పెట్టాను కాబట్టి కంట్రోల్ అయింది, లేదైతే వచ్చేసేది 2-3 సార్లు కదా.
Yes sir.
అంటే
అవును sir.
Money makes many things అంటే ఇదేనేమో. అందులో English కూడా వచ్చేలా చేస్తుంది అనుకుంటా మనీ. సరే, ఇక్కడ నుంచి క్లాస్కి అటెండ్ అవ్వకపోతే 2000 ఫైను, క్లాస్కి అటెండ్ అయ్యి తప్పులు చెప్తే 1000 రూపాయలు ఫైను, క్లాస్కి అటెండ్ అయ్యి అసలు మాట్లాడకపోతే 3000 ఫైన్ అని పెడదాం. ఓకే, అప్పుడు 2 నెలల తిరగకుండా English వచ్చేద్ది. మీకు రాకపోతే నాకు బోల్డెన్ డబ్బులు వచ్చేస్తాయి.
మీకు.
ఎవరో ఒకళ్ళు బెనిఫిట్ అవుతాం, మీరు నేను. ఓకే, రైట్ అండి. ఇంకొక sentence.
Yes sir.
Yes, okay. అతన్ని బ్రేక్ఫాస్ట్ తినమను.
Ask him eat breakfast, have breakfast.
Ask him to have breakfast. మళ్ళీ
Ask him to have breakfast.
ఇక్కడ టు ఉండాలి మళ్ళీ. Okay,
Yes sir.
Ask him to have breakfast. మళ్ళీ చెప్పండి.
Yes. Ask him to have breakfast.
అతన్ని బ్రేక్ఫాస్ట్ తినొద్దని చెప్పు.
Ask him not to have breakfast.
Breakfast తినమన్నావా అతన్ని?
Did you ask him have breakfast?
Did you ask him to have breakfast? మళ్ళీ.
Did you ask him to have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ తినమనలేదా?
Didn't you ask him to have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ ఎందుకు తినమన్నావు?
Why did you ask him to have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ ఎందుకు తినమనలేదు?
Why didn't you ask him to have breakfast?
Okay, అతన్ని బ్రేక్ఫాస్ట్ తిన్నివ్వండి.
Let him have breakfast. Let him have breakfast.
అతన్ని బ్రేక్ఫాస్ట్ తిన్నివ్వద్దు.
Don't let him have breakfast.
అతన్ని బ్రేక్ఫాస్ట్ తిన్నిచ్చారా?
Did you let him have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ తిన్నివ్వలేదా?
Didn't you let him have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ ఎందుకు తిన్నిచ్చావు?
Why did you let him have breakfast?
అతన్ని బ్రేక్ఫాస్ట్ ఎందుకు తిన్నివ్వలేదు?
Why didn't you let him have breakfast?
Okay, ఇంకొక sentence.
Yes sir.
ఆమెని గోల్డ్ కొనుక్కోమని చెప్పు.
Ask her to buy gold.
Gold కొనొద్దని చెప్పు ఆమెకి.
Ask her not to buy gold.
ఆమెని గోల్డ్ కొనమన్నావా?
ఇక్కడ తప్పు Buy.
By gold. ఆమెని గోల్డ్ కొనమన్నావా?
Right. Okay. Did you ask her to buy gold?
Gold కొనమనలేదా?
Didn't you ask her to buy gold?
ఆమెని గోల్డ్ ఎందుకు కొనమన్నావు?
Why did you ask her to buy gold?
ఆమెని గోల్డ్ ఎందుకు కొనమనలేదు?
Why didn't you ask her to buy gold?
Okay, yes. ఆమెని గోల్డ్ కొనుక్కోనివ్వండి.
Let her to buy gold. Let her buy gold.
ఇందాక టూ వచ్చేసింది, మరి నాకు 1000 రావాలేమో ఇప్పుడైతే. Let her buy gold చెప్పాలి.
Her buy gold.
ఆమెని గోల్డ్ కొన్నివ్వద్దు.
Don't let her buy gold.
ఆమెని గోల్డ్ కొన్నిచ్చావా?
Did you let her buy gold?
ఆమెని గోల్డ్ కొన్నివ్వలేదా?
Didn't you let her buy gold?
ఆమెని గోల్డ్ ఎందుకు కొన్నిచ్చావు?
Why did you let her buy gold?
ఆమెని గోల్డ్ ఎందుకు కొన్నివ్వలేదు?
Why didn't you let her buy gold?
Okay, yes, very good అండి, వెరీ గుడ్, బాగా చెప్పారు.
Thank you.
Nice.
Okay.